అందరికీ నమస్తే, నేను మీ శ్రీదేవి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూసి అటెనక వార్తలకు పోదాం. తెలంగాణ ఆవిర్భావ దినం, అమరవీరులందరికీ పాదాభివందనం. ఉద్యమాల పాటలు గుర్తు చేసుకున్న పోరలు. ఇవాళ మా తుపాకీ తూట ఎవరి గురి పెట్టిండో ఏమో, రారా అయ్యా ఏడున్నవో.
వచ్చే వచ్చే పాయి పాయి తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏంది తుపాకీ రాముడు ఈ డ్రెస్ వేసుకొని వచ్చిండా అనుకుంటురా? ఏం లేదుల్లా, మా హర్షిత్ ఆ కాస్ట్యూమ్ వరకు ఏదో ఇచ్చిండంట. ఇక ఇక దేలేదు, బట్టలు లేవు, ఏం లేవు పో అంటే ఇక ఈ ప్రోగ్రామ్ ఆగొద్దని ఇగో వచ్చిన. సరే, మరి అలా నేను ఎవరు నడుచుకుంటున్నా అంటే అంబటి రాంబాబు. మరి ఇంకెందుకు లేటు, అంబటన్నకు పెడదాం మన మాటలతోని పోటు. నమస్తే అంబటన్న. అన్నా అన్నా ఓ అన్నా, ఇగో ఇక్కడ ఇక్కడ రెడీయా?
చెప్పండి.
ఓకే సారు, ఇక స్టార్ట్ చేయరు ముచ్చట.
ఆయన అక్కడ మాట్లాడినటువంటి మాటలు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
నువ్వు మాట్లాడే మాటలు చూస్తుంటే కూడా నాకు రోజు ఆశ్చర్యం వేస్తుంది. ఇవన్నీ వదిలిపెట్టి కానీ ముచ్చటకు ముచ్చటకు రాదురా.
చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలను అవలీలగా చెప్తాడనేది అందరికీ తెలిసినటువంటి సత్యం.
ఆయనేమో అబద్ధాల పుట్ట, మీరు మాత్రం నిజాలే మాట్లాడే సత్య హరిశ్చంద్రులు కదా మాస్టారు.
నాకు అర్థం కాల.
మీరు చెప్పింది నాకు కూడా అర్థం కాలేదని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా.
బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తా అన్నాడు. ఎక్కడున్నాయా బెల్ట్ షాపులు? అసలు ఉన్నాయా రాష్ట్రంలో? అన్ని చోట్ల బెల్ట్ షాపులే కదండి. ఎక్కడ పడితే అక్కడ గుట్టలు గుట్టలుగా బెల్ట్ షాపులు ఉన్నాయి.
అయ్యా దొరా, నువ్వేం మాట్లాడుతున్నావో నీకన్నా సమజవుతుందా? బెల్ట్ షాపులు ఏడున్నాయా నువ్వే అంటావు, బెల్ట్ షాపులు కుప్పలు కుప్పలు ఉన్నాయా నువ్వే అంటావు. ఏంది ఇది? నాకేంది ఇది అంట.
పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని కబడ్డీ కోత పెట్టినట్టు కోత పెట్టి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బడి తెరిచినా కూడా పదిహేను వేలు సంగతి దేవుడు ఎరుగు, ఒక్క పైసా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి.
మరి మీరు రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పలుగా మార్చిరంటగా, ఏడికెళ్ళి తేవాలి పైసలు అని నెత్తిన చేయి పెట్టుకుంటారంట వాళ్ళు.
మాది నాటే ప్రభుత్వం.
మీ నాటుడు గురించి నాకెందుకు తెలియదు చెప్పు. ఎంతమందిని చూడలే మీ పార్టీలా, రంజను, సుకన్య, అబ్బా నాకెందుకు తీయది. నువ్వు చెప్ప చెప్ప నా ముచ్చట ఏందో చెప్పు.
అరే చంద్రబాబు,
వావా, ఏందన్నా మాటలు? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని గట్లేనా అనేది? నోరు నోరు అదుపులో పెట్టుకో, అదుపు అదుపులో పెట్టుకో నోరు.
ఇంకొక విషయాన్ని ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
నువ్వు స్పష్టంగానే చెప్తావు సారు, కానీ మాకే వికారంగా ఉంటుంది. చెప్పు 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 దారా.
అదే సామెత ఉంది, కుక్కను చంపేటప్పుడంట దాన్ని పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని ప్రచారం చేసి చంపేయాలంట. మామూలుగా చంపితే ఒప్పుకోరు, ఏందా కుక్కను చంపావు అంట, అది పిచ్చి కుక్క అండి అని నేను ముందే చెప్పాగా అన్నట్టుగా.
ఓహో, ఇది సామెతనా? ఏమో మరి, నేను ఇప్పటిదాకా ఏడా వినలేదు. మీరు విన్నారులా? ఒకవేళ ఈ సామెత తింటే జర మా వీడియో కింద కమెంట్ పెట్టుర్రులా.
ఇది ఇక్కడే మళ్ళా మొదలుకొచ్చావు.
మొదటికేం రాలేదు సారు, ఇది చూసే జనాలకు కూడా అర్థం కావాలి కదా నువ్వేందో అని.
ఈ వెహికల్స్ పెట్టుకు తిరిగే వాళ్ళు స్మర్గర్స్ అంట, స్మర్గర్స్ అంట.
ఏంది ఏమన్నా అన్నా ఇప్పుడు? మళ్ళీ ఒకసారి చెప్పా ముచ్చట.
ఈ వెహికల్స్ పెట్టుకు తిరిగే వాళ్ళు స్మర్గర్స్ అంట, స్మర్గర్స్ అంట.
అయ్యా దొరా, అది స్మగ్లర్స్ కాదయ్యా, అది స్మగ్లర్స్. అమ్మ రాంబాబన్న తెలివే తెలివిపో.
పోయేకాలం వచ్చిందయ్యా చంద్రబాబు నాయుడు గారు, నాకు అర్థం కాలేదు.
ఇగో దొరా, నీకు ఇప్పటిదాకానే చెప్పిన ఒక ముఖ్యమంత్రిని అట్లా అనుడు కరెక్ట్ కాదని. ఏంది ఏం దొరా ఇది? It's not correct.
ఈ ముగ్గురు, నేను చెప్పినటువంటి ముగ్గురు కూడా తెనాలి ఐతానగర్కు చెందినటువంటి యువకులు. వీళ్ళు చిరంజీవి అనే కానిస్టేబుల్ మీద దాడి చేశారట. ఆయన మీద త్రీ not seven case పెట్టారు. ఏం చేయాలి త్రీ not seven case పెడితే?
అయ్యా నువ్వు వకీల్ సాబ్వే కదా, మరి నువ్వే చెప్పరాదు, మమ్మల్ని అడుగుడు ఎందుకు?
లేదా సంఘ విద్రోహ శక్తిలో, లేక రోజు గంజాయి తాగుతారో, we don't care. అయితే కొడతారా?
గింతనన్న సోయున్నా అదే మీకు? ఆ ముగ్గురు బడవేగాలని తిట్టాల్సింది పోయి వాళ్ళని పొగుడతావా? ఏందన్నా ఏంది నీ కథ చెప్పు. ఛట్, ఏందన్నా ఇది?
నీతో అయ్యేది కాదు, పెట్టేది కాదు. నువ్వు ఇక.
వాయమ్మా వాయ్యా, అయ్యా నీతో నాకైతలేదు అయ్యా, ఇక పో, నీకు దండం పెడతా కానీ నువ్వు పో అయ్యా పో. చూసినారుల్లా రాంబాబన్న రంగులు మార్చే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీతోని మళ్ళా కలుస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఎన్ని పోరాటాలు, ఎన్ని ఆరాటాలు, ఎన్ని నిరసనలు, ఎన్ని ధర్నాలు, ఎంతోమంది అమరవీరుల త్యాగఫలం నా తెలంగాణ కోటి రతనాల వీణ. జై తెలంగాణ, జై జై తెలంగాణ. అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలులా. ఎంతమంది వీరుల త్యాగఫలం మన తెలంగాణ. మన తెలంగాణకు గంత గొప్ప చరిత్ర ఉన్నది కాబట్టే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకులందరూ తెలంగాణ ఆవిర్భావ రోజునైతే ధూమ్ధామ్ జరుపుతుర్రులా. చలో మీరు కూడా చూడుండ్రి.
అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో ఇక మన రాష్ట్రంలో ఏడ చూసినా కానీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలైతే గొప్పగా జరుగుతున్నాయి. ఇక పెరేడ్ గ్రౌండ్లో అయితే మన సీఎం సార్ వచ్చి మంచిగా జాతీయ జెండా ఎగిరేసిండు.
అగో చూడుర్రి మంచిగా కారులా ఎట్లొస్తున్నాడో సారు, వెనక ముంగల మొత్తం సెక్యూరిటీ ఉన్నది. ఇక డైరెక్ట్ వచ్చి జాతీయ జెండా ఎగిరేసిండు. మంచిగా గాలికి రెపరెపలాడుతున్నది మన జెండా.
విద్యా కమిషన్, వ్యవసాయ కమిషన్ని ఏర్పాటు చేసుకున్నాం. సమాచార హక్కు కమిషనర్లను, లోకాయుక్త, హెచ్ఆర్సి కమిషన్లను ఏర్పాటు చేసుకొని వ్యవస్థలను స్వతంత్రంగా పనిచేసేలా చర్యలు తీసుకున్నాం. తెలంగాణ సమాజానికి పునాదులు మహిళలే. ఈనాడు తెలంగాణ సమాజం రాణి రుద్రమను, సమ్మక్క సారలమ్మను, చాకలి ఐలమ్మను, మల్లు స్వరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అందుకే కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులుగా చేయాలనే ఉక్కు సంకల్పంతో ప్రజా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది.
ఇక గట్లనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సారు కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అసెంబ్లీ దగ్గర గాంధీ తాతున్నాడు కదా, గాయన ముంగలైతే ఆయనకు నివాళులర్పించి జరిపిండు. ఇక జాతీయ జెండా కూడా ఎగిరేసిండు. గాడికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కొంతమంది అధికారులు కూడా హాజరయ్యారు. ఇంకో పక్కనేమో నూతన జాగృతి కార్యాలయంలో మన కవితక్క కూడా జాతీయ జెండా ఎగిరేసి జై తెలంగాణ జై తెలంగాణ అని చెప్పేసి గొప్పగా చెప్పింది. ఇంకా మన మాజీ మంత్రి హరీష్ రావు సారు, సబితా ఇంద్రారెడ్డి, ఇంకా వేరే బీఆర్ఎస్ నాయకులు అందరు కలిసి తెలంగాణ భవన్ల రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే జరిపిర్రు. ఎవరైతే తెలంగాణకు తెచ్చిర్రో గా అమరవీరులందరికీ నివాళులర్పించిర్రు. ఇక మన కేటీఆర్ సారు ఆడగాదు ఈడగాదు అమెరికా గడ్డన డొల్లాస్లా ఘనంగా బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు అయితే జరిపిండు. వాయబ్బా ఏర్పాట్లు అయితే ఘనంగా ఉన్నాయి కదా, ఏదో క్రికెట్ మైదానంలో ఉన్నట్టే ఉన్నది మొత్తం కూర్చోనికే జనాలకు. జనాలు కూడా బగ్గొచ్చిర్రు. ఇక సారు ఎంట్రీ ఇయ్యంగానే జై తెలంగాణ జై తెలంగాణ అనుకుంటా అందరూ స్వాగతం చెప్పిర్రు. గిల్లే కాదు, మన దేశానికి వచ్చిన అందాల భామలు ఉన్నారు కదా, గాళ్ళందరూ కూడా తెలంగాణ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు చెప్తారంట. ఒక్కసారి ఇనుర్రి గాళ్ళ నవ్వులతోని.
A happy Telangana State Formation Day.
Wish you a happy Telangana State Formation Day.
Wish you a happy Telangana State Formation Day.
I wish you a happy Telangana State Formation Day.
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 I wish you a happy Telangana State Formation Day.
ఇక గీళ్ళే కాదు, రాష్ట్రమంతా కొంతమంది నాయకులు, అధికారులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా తెలంగాణ ఆవిర్భావ వేడుకలలో అయితే పాల్గొని జాతీయ జెండానైతే ఎగిరేసిర్రు.
స్టూడియోకి జూనియర్ పాల్ సార్ వచ్చినట్టున్నాడు, చూద్దాం బారి ఏం మాట్లాడుతుండో.
నమస్తే. ఈరోజు ఏకే పాల్ గారు మళ్ళీ మన స్టూడియోకి విజిట్ చేయడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
గాడ్ బ్లెస్ you నాన్న.
సార్ ఏం సార్ ఈ మధ్య కనిపించట్లేదు?
ఎందుకు కనిపించట్లేదు? నీ కంటికి కనిపించట్లేదు అంతేనే.
అంటే తిరుగుతున్నారా?
నేను తిరుగుతున్నాను, నేను ఏపీలో తిరుగుతున్నాను, మన టీజీలో తిరుగుతున్నాను, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్లో కూడా తిరుగుతున్నాను.
తిరుగు
నా పేరు కనిపిస్తుంది, వినిపిస్తుంది కూడా.
ఎందుకు సార్? ఎందుకు తిరుగుతున్నారు సార్?
ఎందుకు? ఇదిగో పోయిన ఇంటర్వ్యూలో నువ్వు తికమక ప్రశ్నలు అడిగావు. నేను చెప్పాను అప్పుడే మీ వాళ్ళకు వేరే అమ్మాయిని పెట్టండి అని, మళ్ళీ నిన్నే పెట్టారు.
అంటే తిరుగుతున్నా అన్నారు సార్, ఎందుకు తిరుగుతున్నా?
ఎందుకు తిరుగుతున్నానంటే ఎందుకు తిరుగుతుంది? బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి తిరుగుతా. పాల్ ఏం చేస్తాడు? ఎప్పుడైనా బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అందరూ బాగుండాలని చూసేవాడే పాల్.
ఎవరు అడిగింది సార్ మీ బ్లెస్సింగ్స్?
అందరూ అడుగుతారు.
అందరు అడుగుతున్నారా?
నీకు నీకు విషయం చెప్పనా?
చెప్పండి.
నీకు ఫస్ట్ బ్లెస్సింగ్స్ ఇచ్చాను నేను, తీసుకున్నావు నువ్వు?
తీసుకున్నట్టే ఉన్నా.
మరి ఇంకే, మరి తెలియకుండానే తీసుకుంటారు.
తీసుకున్నా సార్,
అలా అలాగే తీసుకుంటారు నా బ్లెస్సింగ్స్.
అందుకే మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తున్నా సార్ మిమ్మల్ని.
ఇప్పుడు ఇది కాదు, పిలిచిన కారణం ఏంటో ఫస్ట్ అది అడుగు. ఈ సోదంతా అవసరం లేదు.
సరే సార్,
అర్థమైందా? అర్థమైందా అనుకుంటా?
సరే సరే సార్.
ఓకే,
ఈ రెండు తెలుగు రాష్ట్రాల పాలన ఎట్లా జరుగుతుందంటారు? బాగుందంటారా?
చాలా బాగుంది. నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అందరూ నన్ను వాట్సాప్ చేసి నెక్స్ట్ సీఎం మీరే అండి ఖచ్చితంగా, ఏకే పాల్ గారు మీరు మాకు కావాలి, మీరైతేనే కొన్ని కోట్లు తేగలరు, మా పరిశ్రమలన్నీ బాగుపడతాయి అని ఇటు టీజీ అటు ఏపీ వాళ్ళు. ఇక్కడ ఇద్దరు మంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు ఫెయిల్ అయ్యారు. మంత్రివర్గంలో కూడా అందరూ ఫెయిలే.
ప్రతిసారి ఇదే అంటారు సార్.
ప్రతిసారి కాదు, నువ్వు తీయ ఒకసారి సర్వే చూసుకో. ఇప్పుడు ఈయనేమో ఈ మా ఏంది ఏపీలో మహానాడులో అనుకుంటూ టైం వేస్ట్ చేస్తున్నాడు. ఇతనేమో ఇతనికి మిస్ వరల్డ్ కావాలంట, ఏంటో అర్థం కాలేదు ఆ పోటీలు ఏంటో. మళ్ళీ నన్ను కోస్తే రూపాయి రాదు, రెండు రూపాయలు రాదు, మూడు రూపాయలు రాదు అని చెప్తాడు. ఆయనేమో నేను మొత్తం చేస్తున్నానని చెప్తాడు. వీళ్ళిద్దరూ వేస్ట్ ఇప్పుడున్న దాంట్లో. అందుకే జనం నన్ను కోరుకుంటున్నారు.
మిమ్మల్ని మిమ్మల్ని గెలుస్తారా?
That is A K Paul. ఎస్, hundred percent, two hundred percent.
సరే సరే, ఖచ్చితంగా. గెలవకపోతే
గెలవకపోతే అని ఉండదు, ఖచ్చితంగా గెలిచి తీరుతాను.
ఖచ్చితంగా.
రాసి పెట్టుకో. గెలిచాక కూడా నా నాతో ఇంటర్వ్యూ నువ్వే చెయ్యి. నీ పేరేటన్నా?
ఝాన్సీ సార్.
ఝాన్సీ. గుర్తుపెట్టుకో, ఝాన్సీ రాణిలా ఉండాలి ఝాన్సీ అంటే. అర్థమైందా? ఇలా తికమక ప్రశ్నలు అడగొద్దు.
కాదు సార్, బాగుందని సెటైరికల్గా చెప్తున్నారు. అంటే బాగాలేదా సార్? ఏం ఏం జరిగింది సార్?
అస్సలు బాగాలేదు.
ఏం లోటు అయింది?
నేనుంటేనే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.
ఏం లోటు జరిగింది?
ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఏది సిక్స్ గ్యారంటీస్ అని చెప్పాడు. ఒక గ్యారంటీ అని అమలు చేశాడా? సరే, ఇప్పుడు నువ్వు టక్కున నువ్వు అమ్మాయివి కాబట్టి ఎందుకు చేయలేదు? బస్సు ఫ్రీగా పెట్టాడు కదా అని అంటాడు. బస్సు పెట్టి ఏం లాభం?
అందరూ ఆడోళ్ళు ఆడోళ్ళే కొట్టుకుంటున్నారు. ఓకే, అది వదిలిపెట్టండి.
అందరూ అట్లేం లేదు సార్, కొంతమంది ఉపయోగించుకుంటున్నారు సార్.
లేదు లేదు, అందరూ అలాగే ఉన్నారు.
నేను ఉపయోగించుకుంటున్నా కదా.
రోజు కూడా రోజు కూడా బస్సులో బస్సులో నేను మొన్న ట్రావెల్ చేస్తుంటే తెలంగాణ బస్సులో కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఎవరు సార్?
ఆడోళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు.
గుర్తుపట్టిండ్రా సార్ మిమ్మల్ని?
ఎస్, నన్ను గుర్తుపట్టలేదు, నేను ఖర్చీఫ్ కట్టుకున్నాను అప్పుడు. దాని తర్వాత ఇంకా ఐదు గ్యారంటీలు అటకెక్కిపోయాయి. ఆ రైతు బంధు అన్నాడు, అది పోయింది. రైతు హామీలో ఏదో అన్నాడు, ఇంకా ఏవో ఉన్నాయి. నేను అలాంటి హామీలు ఇవ్వను, నేను చాలా చక్కటి హామీలు ఇస్తాను. అదంతా సెకండరీ. కాకపోతే ఆ హామీలు ఏమీ నెరవేరలేదు. ఇటు ఈ విషయానికి వస్తే చంద్రబాబు పాలన ఏం చేస్తున్నాడు ఈయన? ఏం చేస్తున్నాడు నాకు అర్థం కావట్లేదు. ఈయన కూడా ఏదో ఈయనను చూసి సూపర్ సిక్స్ అని పెట్టాడు. సూపర్ సిక్స్ కాదు అవి, సూపర్ జీరో. ఒక్కటి కూడా అమలు కాలేదు ఇంతవరకు. సంవత్సరం అయింది వచ్చి. అందుకే చెప్తున్నాను, బోత్ కంపేర్ చేస్తే ఇతను ఎలా ఉన్నాడో ఇతను ఎలా ఉన్నాడు. ఇతనికి మిస్ వరల్డ్ కావాలి ఇప్పుడు. మిస్ వరల్డ్ ఎందుకండి? డబ్బులు లేవంటాడు, మరి మిస్ వరల్డ్ అవసరమా? అవసరం లేదు.
అంటే
ఇతనేమో మహానాడు అంటాడు. ఎందుకండి మహానాడు అంటే? నాకు కావాలి, మేము గెలిచాం. ఏటి గెలిచి మీ గురించి మీరు గొప్పలు డబ్బాలు కొట్టుకోవడానికి మహానాడా?
అంటే ఇద్దరు పాలన నచ్చలేదా మీకు?
ప్రజల్ని నచ్చలేదు, ప్రజల్ని ఎరిపప్పలు చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఇది మాట్లాడడానికే వచ్చాను మీ స్టూడియోకి. నిన్నో మొన్న నేను చూసాను, నాకు సరిగా డేట్ గుర్తులేదు. ఒక ముగ్గురు యువకుల్ని రోడ్డు పైన కూర్చోబెట్టి ఇంత పెద్ద లాఠీలు తీసుకొని పోలీసులు కొడుతున్నారు. ఎందుకంటే అలా రోడ్డు రోడ్డు పైన కొడుతున్నారు ఏంటి
మీకు తెలుసా సార్ పూర్తిగా ఏం జరిగింది అసలు ముందు?
తెలుసు?
ఏం జరిగింది సార్?
సరే చెప్పు, నీకు తెలుసా కదా అన్నావు కదా, చెప్పు ఏం జరిగిందో.
కాదు సార్, ఆ ముగ్గురు గంజాయి తాగి పోలీసు వాడినే కొడితే మళ్ళీ పోలీసు వాళ్ళు చూసుకుంటుంటారా?
సరే, కొట్టారు, పోలీసుని కొట్టారు, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పగించాలి.
అవును.
సరే, అది కాకపోతే కోర్టులు చూసుకుంటాయి. ఈ పోలీసు వాళ్ళకి ఎందుకండి అంటే ఒక రోడ్డు పైన అలా కొడతారా? సరే, పోలీసు వాళ్ళని కొట్టారు కాబట్టి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు.
అవును.
మరి ఒక సాధారణమైన మనిషిని కొడితే ఇంత రాద్ధాంతం చేస్తారా చెప్పండి?
అవును, కరెక్టే సార్. ఈ పాయింట్కి ఒక్కడు ఒప్పుకుంటా కానీ అక్
మరి సాధారణమైన మనిషికి లేనిది పోలీసుని కొడితే వచ్చిందా? రెండూ ఒకేలా ఉండాలి కదా.
అవును.
సరే, అది వదిలేయండి. ఇంతలా వీళ్ళు ఇంత యాక్షన్, వీళ్ళు ఇంత స్ట్రిక్ట్ ఆఫీసర్స్ కదా ఏపీలో, వీళ్ళు ఇంత న్యాయం చేస్తున్నారు కదా. మొన్న ఒక టీచరు ఒక అమ్మాయిని మానభంగం చేస్తుంటే వీళ్ళు ఏమైనా రోడ్డు మీద పట్టి కొట్టారా చెప్పండి?
లేదు.
కొట్టారా?
లేదు.
కొట్టలేదు. అది వదిలిపెట్టండి. దాని తర్వాత ఒకడు నీచ్ కమ్మినే కుత్తేగాడు, అర్థమైందా మీకు? మూడేళ్ల పసికందుని చెట్లలోకి తీసుకెళ్ళాడు. మరి వాడిని ఏమైనా చేశారా? రోడ్డుకి ఈడ్చి ఇలా వీళ్ళని కొట్టినట్టే కొట్టొచ్చుగా.
అవును.
ఎందుకంటే వాళ్ళు ముగ్గురు దళితులు కాబట్టి వాళ్ళని ఇలా చిత్రహింసలు పెట్టారు. అర్థమైందా? అందుకే సగం నాలెడ్జ్తో ఏది అడగొద్దు, నువ్వు హాఫ్ నాలెడ్జ్తో అడుగుతున్నావు.
పోన్లేండి సార్, ఒక్క ఒక్కసారన్నా బాగా పాయింట్ మీద మాట్లాడింది.
అర్థమైందా? పాయింట్ మీద కాదు, ఇదే పాయింట్, అసలైన పాయింట్ ఇదే.
నువ్వు పాయింట్ మొన్న పాయింట్ అడగలేదు, ఇప్పుడు నువ్వు పాయింట్ అడగట్లేదు.
పోన్లేదు సార్, ఒక్క పాయింట్ అయినా కరెక్ట్ చెప్పిండ్రులే. సరే సార్, మొత్తం మీద మరి ఏం స్టెప్ తీసుకోబోతున్నారు మీరు?
ఏం స్టెప్ లేదు, ఏం లేదు. నెక్స్ట్ నేను వస్తేనే, ఈ పాలు వస్తేనే ఈ రెండు రాష్ట్రాలలో పరిపాలన చక్కగా జరుగుతుంది. అర్థమైందా? అర్థమైందా లేదా?
ఏంటో సార్ ప్రతిసారి పాపం వస్తా వస్తా అంటారు కానీ ఒక్కసారి వస్తలేరు.
ప్రతిసారి వస్తా వస్తా అంటున్నాను కదా, మళ్ళీ పిచ్చిదానిలా మాట్లాడకు.
సరే
ప్రతిసారి వస్తా కాదు, ఇప్పుడు రాబోతున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అడుగు పెట్టబోతున్నాను.
ఖచ్చితంగా
ఖచ్చితంగా అధికారం నాదే, చూస్తూ ఉండు. అర్థమైందా? బిత్తిరిముఖం వేసుకుని అలా చూస్తావే, అర్థమైందా లేదా చెప్పు.
అర్థమైంది సార్, అర్థమైంది, అర్థమైందిలేండి సార్.
ఎందుకు పిలుస్తారండి, ఎందుకు పిలుస్తారు? చచ్చే తీసేయండి.
సార్ ఏంటో ఏకే పాల్ గారు వచ్చిన ప్రతిసారి నేను గెలుస్తా, నేను వస్తా, నేను మేలు చేస్తా అంటారు. పోనీ ఈసారి గెలవాలని ఆశిద్దాం. నమస్కారం.
సమాజాన్ని ప్రశ్నించేది పాట, సమాజాన్ని మార్చేది పాట, సమాజాన్ని నడిపించేది పాట. అసలు మన తెలంగాణ ఉద్యమంలా గీ పాటలతోని దుమ్ము లేపి దంచికొట్టినాం. అంతేకాదు, మన పాటలు ఎప్పుడు పాడుకున్నా రక్తం మరుగుతుంది. గా ఉద్యమం నాటి పాటలు ఇవాళ మా సీన్గాడు వాళ్ళ దోస్తులతోని కలిసి పాడిండు. అది కూడా చూసి ఎంజాయ్ చేయరి.
బీఆర్కే న్యూస్ ప్రేక్షకులందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. కవులు, కళాకారులు తమ గళాన్ని విప్పి ఈ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమై ఈ కొట్లాడి తెలంగాణను సాధించుకున్నారు. ఒక ఉర్రూతలూగించినటువంటి పాటలు మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చడమే ఈ బీఆర్కే ధూమ్ధామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మిత్రులారా, మన పాటల్ని, మన చరిత్రను మళ్ళీ ఒకసారి నెమరేసుకుందాం. ముందుగా వీరులకు వందనాలు తెలుపుతూ, అమరవీరులను స్మరించుకుంటూ, ఆ విద్యార్థి వీరులకు మన బీఆర్కే న్యూస్ ధూమ్ ధామ్ తెలుపుతూ, ఆ అమరులకు నివాళులర్పిస్తూ ఒకసారి కన్నీటి పాట.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు,
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు,
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు,
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు,
నెత్తూటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం
పరుగు పరుగునొచ్చినారు పట్నముల్ల వాలినారు.
పరుగు పరుగునొచ్చినారు పట్నముల్ల వాలినారు.
ఆహా పరుగు పరుగునొచ్చినారు పట్నముల్ల వాలినారు.
పరుగు పరుగునొచ్చినారు పట్నముల్ల వాలినారు.
వలసొచ్చినదే మలిసి వసందారులయ్యినారు.
మనసొచ్చినదే వచ్చి వసంతారులైనారు.
చల్ బర్ర జనుగలోల బట్టిరి జిల్లేడమ్మ జిట్ట, మన బతుగా గంజయ్య బట్టిరి జిల్లేడమ్మ జిట్ట.
ఆ బర్రె జనిగలోలే వట్టి జిలేడమ్మ జిట్ట, మన బతుకాగంజేయ వటిరి జిలేలమ్మ జిట్ట.
చల్ బర్ర జనుగలోల బట్టిరి జిల్లేడమ్మ జిట్ట, మన బతుకా గంజయ్య బట్టిరి జిల్లేడమ్మ జిట్ట.
ఆ బర్రె జనిగలోల వట్టి జిలేడమ్మ జిట్ట, మన బతుకాగం జయ్య వటిరి జిలేడమ్మ జిట్ట.
పొడుస్తున్న బల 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 పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలం, పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా బల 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 హా హో హా హో. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా కోట్లాది ప్రాణమా కోట్లాది ప్రాణమా. ఓ భూతల్లి, సూర్యుడిని ముద్దాడిన భూతల్లి అదిగో చిన్నారి బిడ్డలను జన్మనిచ్చింది. అమ్మా, నీవు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. మా భూములు మాకేనని బల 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 మా భూములు మాకేనని మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా మరలబడ్డ మరలబడ్డ గానమా తిరగబడ్డ రాగమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా బల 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 బల.
ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా నలుగు కోట్ల ప్రాణమా.
ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణ వీర తెలంగాణమా వీర తెలంగాణమా నాలుగు కోట్ల గానమా
వీర తెలంగాణమా నలుగు వీర తెలంగాణమా.
నాలుగు కోట్ల గానమా అది నాలుగు కోట్ల గానమా.
ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
ఉదయించిన క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా
గానమా వీర తెలంగాణమా, ఆహా వీర తెలంగాణమా, ఆ వీర తెలంగాణమా.
నాలుగు కోట్ల గానమా నాలుగు కోట్ల గానమా నాలుగు కోట్ల గానమా.
బల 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 హ హ హ. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా,
రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా రక్తబంధం విలువ నీకు
తెలియదురా. నుదిటి రాతలు మార్చెవో బ్రహ్మదేవా, ఈ తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
నుదుటి రాతలు మార్చే ఓ బ్రహ్మదేవా
తల్లి మనసేమిటో నీకు తెలియదురా.
ఎరుగవురా. తెలిసుంటే చెట్టంత నా బిడ్డను, తెలిసుంటే చెట్టంత నా బిడ్డను తిరిగి తెప్పించగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా.
రక్తబంధం విలువ నీకు ఎరుగవురా.
ఇక గివన్నట్టు ఇయాలటి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి బీఆర్కే న్యూస్, తెలుగోడు సత్తా మళ్ళా రేపత్తా.